మామా గీ ముచ్చట తెలుసా మామ? T twenty world cup squad Hardik పాండ్యాని అస్సలు సెలెక్ట్ చేయొద్దనుకున్నారట. Rohit Sharma, Ajit Agarkar ఫిక్స్ అయిపోయారట హార్దిక్ని సెలెక్ట్ చేయొద్దని. కానీ చివరి నిమిషంలా గాయన ఎప్పటికే హార్దిక్ పాండ్యాని తీసుకున్నారట. మరి selection committee, captain Rohit Sharma ఎందుకు హార్దిక్ని అద్దనుకున్నారు? అటెన్క అసలు లిస్ట్లే లేని హార్దిక్ సెలక్షన్లకు ఎట్లొచ్చిండో క్లియర్గా గా ముచ్చటిని హిందీ న్యూస్ వెబ్సైట్ దైనిక్ జాగరణ్లా చెప్పిరు మామ. ఇక Hardik Pandya IPL ఒక ఆల్రౌండర్గా, ఒక కెప్టెన్గా అట్టర్ ఫ్లాప్ అయిండు. అయినా కానీ గాయన కంటే మంచిగా ఆడేటోళ్ళు ఉన్నా కూడా హార్దిక్ పాండ్యాని T twenty world cup స్క్వాడ్లకి తీసుకున్నారు. world cup స్క్వాడ్లకి తీసుకున్నాడు మాత్రమే కాదు మామ, గాయని వైస్ కెప్టెన్ చేసిర్రు. ఇక దీని వెనుక జరిగిన అస్సలు ముచ్చట గురించి గా వెబ్సైట్లో ఏం చెప్పిరంటే, సెలక్షన్ కమిటీ ప్యానెల్కి కెప్టెన్ రోహిత్ శర్మకి హార్దిక్ని తీసుకున్నాడు అస్సలు ఇష్టం లేకుండే, కానీ అండర్ ప్రెషర్లో తీసుకున్నారు అని చెప్పింది. ఇక గా అండర్ ప్రెషర్ ఏంది అన్న ముచ్చట గురించి గా వెబ్సైట్లో చెప్పలే, కానీ ప్రెస్ కాన్ఫరెన్స్లా హార్దిక్ పాండ్యాని ఎందుకు తీసుకున్నారు అని అజిత్ Agarkar అడిగితే, మాకు ఇంకో ఆప్షన్ లేకుండే, గాయని రిప్లేస్ చేసే ప్లేయర్ ఎవ్వరు లేకుండే, గందుకే ఆయనని తీసుకున్నాం అని అన్నాడు. గాయన మాటల్ని బట్టి చెప్పొచ్చు మామ, అలా ఇష్టం లేకున్నా హార్దిక్ పాండ్యాని సెలక్షన్ చేసిరని. మరి దీని వెనుక ఎవరున్నారో గెస్ చేద్దామా మామ? Simple, T twenty world cup squad announcement మీటింగ్లా ఎవరెవరు ఉంటారు మామ? Selection committee, captain Rohit Sharma, ఇంకా జై షా. కమిటీకి కెప్టెన్కి నచ్చకున్నా టీంలకు వచ్చిందంటే గా అండర్ ప్రెషర్ ఇంకేముంటుంది మామ, జై షానే కావచ్చు. జై షా వల్లనే Hardik Pandya T twenty world cup స్క్వాడ్లకు వచ్చిందనే నాకు అనిపిస్తుంది మామ. ఏదైనా కానీ మామ, హార్దిక్ని తీసుకున్నాడు కూడా ఒకంతకు మంచిదే మామ. ఎందుకంటే ఒకసారి ఆలోచించుర్రి, ఒకవేళ హార్దిక్ని టీ ట్వంటీ వరల్డ్ కప్కి సెలెక్ట్ చేయకపోయి ఉంటే మస్తు మంది రోహిత్ శర్మ మీద పడేటోళ్ళు. రోహిత్ శర్మ కావాలని రివెంజ్ తీసుకోవాలని హార్దిక్ పాండ్యాని ప్రపంచ కప్కి దూరం చేసిండు అని అనేటోళ్ళు. అనవసరంగా టీ ట్వంటీ world cup ముంగట గీ రచ్చ అవసరమా మామ? ఇక గీ ముచ్చటంతా పక్కన పెట్టుర్రి. ఇప్పుడు మీరు చెప్పుర్రి మామ, మీ ఒపీనియన్లా హార్దిక్ పాండ్యాని టీ ట్వంటీ వరల్డ్ కప్ స్క్వాడ్లో తీసుకున్న నిర్ణయం రైటా రాంగా? కామెంట్ పెట్టుర్రి మామ. అట్లనే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు కదా మామ.